అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ సాధన.
ఏం నాయనా, నీ చదువు పూర్తయిందంటగా, ఉద్యోగానికి ఏమైనా సిద్ధం అవుతున్నావా? ఉద్యోగం వచ్చే వరకు పుస్తకాలు చదువుతూనే ఉండు, సరేనా?
అబ్బా అమ్మమ్మ, మొన్ననే కదా నా చదువు పూర్తయింది. అప్పుడే మళ్ళీ చదువు చదువు అంటూ మొదలుపెట్టారు. అయినా ఇప్పట్లో ఏ ఉద్యోగ అవకాశాలు లేవని బయటంతా రోడ్లపై ఒక్కటే ర్యాలీలు ధర్నాలు చేస్తున్నారు. నువ్వు వచ్చేదారిలో కనిపించలేదా? మాకన్నా ముందు చదువు పూర్తయిన వాళ్ళకు కూడా ఉద్యోగాలు లేక ఉద్యోగం కోసం ఎదురు చూడడం అంటే చాలా భయపడుతున్నారు.
రాజేషు, నీకు ఒక కథ చెబుతాను, వినే ఓపికైనా ఉందా కనీసం? విన్నాక కూడా నువ్వు ఇదే మాటంటే నేను ఒప్పుకుంటాన్రా, నువ్వు అన్నదే నిజమని.
సరే అమ్మమ్మ చెప్పు. చిన్నప్పటి నుంచి నువ్వెన్నో కథలు చెప్పేదానివి కదా. నాకు నీ కథలంటే చాలా ఇష్టం అమ్మమ్మ. ఇంత పెద్దయ్యాక కూడా నువ్వు చెప్పే కథలు ఇంకా వినాలని నాకు ఆసక్తిగానే ఉంది. చెప్పు.
అనగనగా ఒక ఊర్లో వ్యవసాయం చేస్తూ గడిపే కొన్ని వందల కుటుంబాలున్నాయి. ఆ ఊర్లో అనుకోకుండా ఒక స్వామీజీ వాళ్ళ ఊరుకొచ్చి, ఎప్పట్లో వర్షాలు పడే సూచనలే లేవు, ఇక మీరు కరువు కాటకాలతో ఉండాల్సిందే అని చెప్పాడు. అదంతా విన్న ఊరు జనం మొదటిగా కాస్త భయపడ్డారు. ఆ తర్వాత అదేం లేదులే, వర్షం వస్తుంది, మళ్ళీ పంటలు పండుతాయంటూ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక ఏడాదంతా వర్షాలు పడకపోవటంతో ఆ స్వామి చెప్పింది నిజమని, ఇకపై వర్షాలు పడవని ఊరంతా గట్టిగా నిర్ణయించుకున్నారు. మల్లన్న అనే ఒక రైతు మాత్రం తనకున్న రెండెకరాల చేనుకి వెళ్ళి తనకున్న ఎద్దులతో అరకగట్టుకుని ఎప్పట్లాగానే ఆ భూమిని సాగు చేయడం మొదలుపెట్టాడు. ఊరు వాళ్ళంతా తనను చూస్తూ, ఇతనికి ఎంత చెప్పినా అర్థం కాదా, ఇలా ఎందుకు దున్నుతున్నాడు, అనవసరంగా శ్రమ వృధా తప్ప వేరే ఏమీ లేదనుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. మళ్ళీ రెండో ఏడాది కూడా అలాగే పంటలేసే సమయానికి మళ్ళీ అతను అరక కట్టుకొని తన జోడెడ్లతో మళ్ళీ చేనుకెళ్ళి తన భూమిని దున్నుతూ ఉన్నాడు. అప్పుడు కూడా అందరూ తన్ను చూసి నవ్వుతూనే ఉన్నారు. ఇలా ఒక మూడు నాలుగేళ్లు గడిచిపోయిందిరా. ఆ తర్వాత ఊరు వాళ్ళంతా కలిసి ఇలాగైతే కుదరదని, ఏదైనా ఒక పెద్ద పూజ చేస్తే మన ఊరికొచ్చిన కష్టం తొలగిపోతుందని, ఈ కరువుని తొలగించుకోవడానికి ఎన్నో రకాల పూజలు చేయడానికి దగ్గరలో ఉన్న పెద్ద గుట్ట దగ్గర పాలు పొంగించడానికి అందరూ నీళ్ళ బిందెలతో సహా అక్కడికి చేరుకుంటారు. అక్కడ దేవుడికి నీలాభిషేకం చేస్తే వర్షం వస్తుందని ఒక నమ్మకం. ఆ రైతు మాత్రం నీళ్ల బిందెలతో పాటుగా ఒక గొడుగును కూడా తీసుకుని వెళ్తాడు. అప్పుడు కూడా అందరూ అతన్ని చూసి నవ్వుతూనే ఉన్నారు.
అతను అదేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతానే ఉన్నాడు. ఊరంతా కలిసి వెయ్యి బిందెలతో అభిషేకం చేస్తారు. అనుకున్నట్టుగానే ఆ రోజు సాయంత్రం వర్షం కురుస్తుంది. వర్షంలో తడవకుండా ఉండడానికి ఆ రైతు గొడుగు కిందే నిలబడి తను తడవకుండా ఉండిపోయాడు. మిగతా వాళ్ళందరూ వర్షంలో తడుస్తూనే ఉంటారు. ఏం నీకిదంతా ఎలా తెలుసంటూ అందరూ తన వైపే చూస్తూ ఉంటారు. ఎంతో నమ్మకంతోటి నీళ్ల బిందెలు తెచ్చుకున్నప్పుడు వర్షం పడుతుందని నేను గొడుగును కూడా తెచ్చుకున్నాను, అంతే, ఆ నమ్మకమే ఈరోజు ఇలా నిజమైందంటూ సమాధానం చెప్తాడు. అదంతా విన్న ఊరు జనం కాస్త ఆశ్చర్యానికి గురవుతారు. ఆ తర్వాత అనుకున్నట్టుగానే మళ్ళీ పొలం పనులు మొదలుపెట్టే సమయం ఆసన్నమైంది. ఆ రైతు మాత్రం ఎప్పట్లాగానే వెళ్ళి దున్నుకొని మళ్ళీ గింజలేసుకొని పంట పనులు మొదలుపెడతాడు. మిగతా జనమంతా వాళ్ళు అరకలు కట్టుకొని వారి వారి చేల వైపు వెళ్తారు. గత నాలుగేళ్ల క్రితం వెళ్ళిన ఆ భూమి మళ్ళీ ఇప్పుడు వెళ్ళేసరికి పెద్ద పెద్ద చెట్లతో నిండిపోతుంది. మొత్తం అక్కడున్న రైతులకి ఏం చెయ్యాలో అర్థం కాదు. అప్పుడు ఈ పెద్ద పెద్ద చెట్లను తొలగించడానికి గొడ్డలు పట్టుకుని నరుకుతూ శుభ్రం చేస్తా ఉంటారు. ఇదంతా చేసేసరికి కొన్ని నెలలు గడిచిపోతుంది. దాంతో గింజలేయాల్సిన సమయం దాటిపోతుంది. ఆ ఏడాది వర్షాలు పడినా కూడా పంటలు పండిలేక జనమంతా మళ్ళీ అదే కష్టంలో ఉండిపోతారు. మల్లన్న అనే రైతు మాత్రం అనుకున్న సమయానికి ధాన్యంతో తిరిగి ఇంటికొస్తాడు. అప్పుడు అర్థమవుతుంది అందరికీ, అతనిలాగానే ఎప్పుడూ మనం కూడా మన పనిని ఆపకుండా చేసుకుంటూ పోయుంటే ఈరోజు అందరిళ్లల్లో కూడా పంటలు నిండిపోయేవి. మన నిర్లక్ష్యమే మనకి ఈరోజు మళ్ళీ కరువుతో ముంచేయడానికి కారణమైందనుకుంటారు. ఇప్పుడు చెప్పు నాయనా, మన పని మనం చేసుకోవడం వల్ల వచ్చే నష్టమేమిటి? ఈ కథ వల్ల నీకేం అర్థమైంది?
చాలా బావుందమ్మమ్మ, నువ్వు చెప్పిన కథలో నా జీవితం ఉంది. నేను కూడా రైతులాగానే ఆపకుండా చదువుతూనే ఉంటాను. బయట ర్యాలీలు ధర్నాలు చేస్తున్నారు కదా, ఏ అధికారో వచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారేమో, అందులో నేను కూడా ఎన్నుకోబడతానేమో. ఉద్యోగం వచ్చే వరకు ప్రయత్నాలు మాత్రం ఆపను అమ్మమ్మ. నువ్వు చెప్పిన కథ నాకు బాగా నచ్చింది. ఇది వాల్టి కథ. ఇలాంటి ఆసక్తికర కథలు మళ్ళీ వినటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ జ్ఞానోదయం.
ఒక ఊళ్ళో దానయ్య, వీరయ్య అనే ఇద్దరు రైతులు ఉండేవారు. దానయ్య ప్రతి విషయంలోనూ వీరయ్యను సరిచేస్తూ ఉండేవాడు. మొదట్లో వీరయ్య సంతోషించేవాడు. పొరపాటు సరిదిద్దుకుని దానయ్యకు ధన్యవాదాలు తెలిపేవాడు. దాంతో దానయ్యకు తను వీరయ్య కన్నా తెలివైనవాడినని, తన సలహా లేనిదే వీరయ్య ఏ పనీ చెయ్యలేడని నమ్మకం ఏర్పడింది. రాన్రాను వీరయ్యకు దానయ్యతో స్నేహంగా ఉండటం కష్టమనిపించసాగింది. ఏం చెయ్యాలో పాలుపోక గ్రామ పెద్దను సలహా అడిగాడు. గ్రామ పెద్ద మరునాడు దానయ్యను తన దగ్గరకు రమ్మని కబురు పంపాడు. కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత, వీరయ్య పొలంలో కలుపు సమస్య ఉందని తెలిసింది. ఈ రోజు నుంచి నువ్వు క్రమం తప్పకుండా అతని పొలంలో కలుపు తీయాలి అని ఆజ్ఞాపించాడు. తన నైపుణ్యాన్ని గ్రామాధికారి కూడా గమనించాడని దానయ్య ఎంతో సంబరపడ్డాడు. కొన్ని రోజులు ఉత్సాహంగా వీరయ్య పొలంలో పనిచేశాడు. కాని క్రమంగా అతనికి ఈ పని విసుగనిపించసాగింది. పైగా తన సొంత పొలంలో కలుపు తీసే పని అటకెక్కింది. వెళ్ళి గ్రామాధికారితో మొరపెట్టుకున్నాడు. అప్పుడు గ్రామాధికారి, మరి వీరయ్య పొలంలో కలుపు తీయకపోతే అతనికి నష్టం కదా అని అడిగాడు. అయ్యా, అతని పొలం బాధ్యత అతంది గదా. అతని పొలం శుభ్రం చేస్తుంటే నా పొలంలో కలుపు పెరిగిపోతుంది అని దానయ్య అన్నాడు. అప్పుడు గ్రామాధికారి, దానయ్య, నువ్వు అనుక్షణం వీరయ్యను కనిపెట్టుకుని ఉంటావని, అతని పొరపాట్లన్నీ సరిదిద్దుతావని విన్నాను. అందుకే అతని పొలం బాధ్యత నీకు అప్పగించాను. కాని నా కళ్ళు తెరిపించావు. ఎవరి పొలంలో కలుపు వారే తీసుకోవాలి, ఎవరి తప్పులు వారే సరిదిద్దుకోవాలి. ఏమంటావ్ అని అన్నాడు. జ్ఞానోదయమైన దానయ్య అప్పట్నుంచి వీరయ్యకు అతిగా సలహాలు ఇవ్వటం మానుకున్నాడు. ఇది వాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.